నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జనసేన పార్టీ తమ రెండో పార్లమెంట్ స్థానానికి అభ్యర్థిని ప్రకటించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీ సీటు అభ్యర్థిని ఖరారు చేశారు. పిఠాపురంలో తన కోసం త్యాగం చేసిన ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తికి కాకినాడ పార్లమెంట్ సీట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. TDP, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా జనసేనకు 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలు దక్కాయి. ఇప్పటికే మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా జనసేనలో చేరిన వైసీపీ సిట్టింగ్ ఎంపీ బాలశౌరి పేరు ప్రకటించారు. కాకినాడ నుంచి జనసేన అభ్యర్థిగా సతీష్ కుమార్ పోటీ చేయనున్నారని వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా ఉదయ్ను కాకినాడ క్యాండిడేట్గా డిక్లేర్ చేశారు జనసేనాని. అయితే అసలు ఎవరి ఉదయ్, పవన్ అతనికి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నారని అంతా సెర్చ్ చేస్తున్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ స్వస్థలం తూర్పుగోదావరి జిల్లా కడియం. పవన్ కళ్యాణ్కు వీరాభిమాని కావడంతో జనసేనకు మద్దతుగా నిలిచారు. పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించడానికి తన సొంత ఖర్చుతో వారాహి వాహనాన్ని కూడా తయారు చేయించి ఇచ్చాడంటారు. వారాహి వాహనం పైన పవన్ కళ్యాణ్ పెద్దగా ప్రచారం చేయకున్నా ఆ వాహనంతోనే పవన్ను ఉదయ్ ఆకట్టుకున్నారని పార్టీ నేతలు చెప్తుంటారు. ఆయనకు తొలుత పిఠాపురం టికెట్ ఇవ్వాలని భావించినా అక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఉదయ్ టీ టైం యాజమాని. దుబాయ్లో ఉద్యోగిగా ఉన్న అతను సొంతూరుకు వచ్చి రాజమండ్రిలో టీ టైం వ్యాపారంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత అంచెలంచెలుగా దేశవ్యాప్తంగా ఫ్రాంచైజీలు విస్తరించి ఏడాదికి 400 కోట్లకు పైగా టర్నోవర్తో లాభాలు ఆర్జిస్తున్నాడు. ఆర్థికంగా ఏ లోటు లేకపోవడంతో పవన్ ఉదయ్ను అభ్యర్థిగా ప్రకటించారు. రాష్ట్ర రాజకీయాల్లో కాకినాడ లోక్సభ స్థానంకు ప్రత్యేక గుర్తింపు ఉంది. 2019 ఎన్నికల్లో కాకినాడ నుంచి వైసీపీ తరపున వంగాగీత పోటీ చేసి విజయం సాధించారు. ఇప్పుడు ఆమెను జగన్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పై పోటీ చేస్తున్నారు. ఇక గత ఎన్నికల్లో TDP తరపున పోటీ చేసిన చలమలశెట్టి సునీల్ ఈసారి వైసీపీ తరపున కాకినాడ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అయితే కాకినాడ లోక్సభ స్థానంలో సునీల్కు చెత్త రికార్డు ఉంది. 3 పార్టీల నుంచి 3 సార్లు పోటీ చేసిన సునీల్ హ్యాట్రిక్ ఓటమి మూటగట్టుకున్నారు. పీఆర్పీ, వైసీపీ, TDP తరపున పోటీ చేసి ఓడిపోయారు. నాలుగోసారి సునీల్ ఓటమి ఖాయంగా కనిపిస్తుంది. TDP, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా తొలిసారి కాకినాడ బరిలో నిలిచిన ఉదయ్ లోక్సభకు వెళ్లడం ఖాయమని కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.